హాయ్ అండి, బై గ్రాండ్మా. హాయ్ అండి, వత్తులు బై గ్రాండ్మా. ఇవాళ మీకు వచ్చే శనివారం హనుమాన్ జయంతి ఉంది కదండి, జై హనుమాన్ది. మనకి ఆంధ్రాలో వచ్చి అప్పుడు వైశాఖ మాసం బహుళపక్ష దశమి రోజున చేస్తామండి మనం ఆంధ్ర వాళ్ళం. అందుకని రేపు శనివారం నాడు హనుమాన్ జన్మదినోత్సవం వచ్చిందండి. ఆయన మనకి ఎప్పుడూ అండగా ఉంటారు కదండి ఆంజనేయ స్వామి. అలాగే హనుమాన్ చాలీసా నలభై ఒక్కసారో ఇరవై ఒకటి సారో పదకొండు సార్లు ఎవరికి వీలైతే అన్నిసార్లు చదువుకొని ఈ విధంగా అయితే మనం దీపం వెలిగించుకొని స్వామివారికి పూజ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై. ఈ విధంగా పత్తి గింజ తీసుకుని ఒత్తి చేసి దారం తీసుకోవాలండి. దారం తీసుకుని ఇలాగా ఈ ప్లేట్కి మనం ఒక ఇరవై ఒకటి చొప్పున చుట్టుకుందామండి. Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen seventeen eighteen nineteen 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 twenty twenty one twenty two. ఇంకొకటి ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, ఎక్కువ వేసుకున్నామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా ఇరవై ఒకటి చొప్పున పోసుకుని ఇలాగా చిన్న చిన్నగా మనం పిటర్స్ లాగా చేసుకోవాలండి. మనం ఎన్ని పిటర్స్ అయితే అన్నీ చేసుకోవాలి.
కొంచెం పెద్దగానే చేసుకోవాలండి, ఎందుకంటే మనం సంజీవని ఒత్తిలాగా ఒక మొక్క దానికి ఆకులు లాగా చేసి ఒత్తినైతే వెలిగిద్దామండి. చూపిస్తాను ఈ విధంగా అనమాట. ఇలా పిట్టర్స్ చేసుకోవాలి. పిట్టర్స్ చేసుకుని ఇవన్నీ కూడా ఈ విధంగా అనమాట. ఇవన్నీ కూడా అలా చేసుకోవాలండి. మళ్ళీ ఆ విధే విధంగా ఇంకా ఇంకా రెండు పోసి ఉంచానండి. ఇవన్నీ పిట్టర్స్ చేసి మీకు ఒత్తిని ఎలా తయారు చేస్తానో చూపిస్తాను అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా పిట్టర్స్ చేసుకుని మూడు మూడు కలిపండి. ఒక ఒక ఆకులాగా ఇలాగా మూడు మూడు కలిపి ఈ విధంగా అయితే పత్తి పెట్టుకొని రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇలాగనమాట ఒక పిట్టర్స్ని ఈ విధంగా ఆకుల్లాగా రెడీ చేసుకుని అట్టు పెట్టుకోవాలండి. ఇవి అన్నీ కూడా ఈ విధంగా చేసుకోవాలి. చేసుకొని ఇలా మూడు మూడు కలిపి అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతన మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆద వజ్ర ధ్వజ విరాజ దేమం జయ జయ సా జయ శంకర కేసరి నందన తేజ ప్రతాప మహాజగవంత విద్యావాన గుణి అతి చాతుర మకాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సుని కోరసియ రామలకన సీత బసియ సూక్ష్మ రూప ధరి సికయ వికట రూపధరి లంక జరామ భీమరూప అసుర సంహారే రామచంద్ర కాజ సవారే లాయ సజీవన లఖ జియాయే శ్రీ రఘువీర హర శివరాయ రఘుపతి కిన్హి భగుత బడాయి మమ సమపరాయి జहाँ జన్మ హరి భక్త కహాయి और దేవతా చేతన ధరై హనుమత సే సంకట. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపి సతి లోక ఉజాగర్ మధూత తులిత బలధామ అంజని పుత్ర. ఇప్పుడు ఇవి ఒక తొమ్మిది చొప్పున చేసుకుందామండి. తొమ్మిది చేసుకుని ఈ విధంగా దారంతో కట్టుకుందామండి మనం. వీటిని ఎలా అంటారంటే ఇక్కడ ఒక బారుగా తీసుకొని ఆ ఇరవై ఒక్క ఒత్తిని ఈ విధంగా అయితే ఒక మనకి పర్వతం ఉంటుంది కదండి, సంజీవని పర్వతం, ఆ విధంగా పర్వతంలాగా వీటిని అయితే ఈ ఈ ఒత్తిని ఇలాగా రెడీ చేసుకుందామండి. ఒక పర్వతం టైప్లో దానికి ఇలా మాలలాగా కట్టుకుంటా చివరి దాకా వెళ్ళిపోతే చూపిస్తాండి ఆ మౌంటైన్ ఎలా కట్టాలనేది. ఈ విధంగా కట్టుకుంటూ వెళ్ళాలండి. అలా తొమ్మిది రెడీ చేసుకుని పెట్టారు. తొమ్మిది ఆకులు, తొమ్మిదో పదకొండో మన ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని, ఎంత ఓపుకుంటే అంత చేసుకోవచ్చండి. ఇలాగా ఈ విధంగా చేసుకుంటూ ఒక్కొక్క ఒత్తిని ఇప్పుడు ఈ విధంగా చేసుకోవాలండి. కట్టుకున్నాం కదండి. ఈ విధంగా కట్టుకున్న వాటికి ఇలాగా ఒక్కొక్క ఆకుని ముడేస్తున్నానండి నేను. ఆగదని, పత్తితో పెడితే ఆగదండి ఇది, అందుకని ఈ విధంగా అయితే ముడి వేసి ఇలాగా పెట్టుకుంటున్నానండి. ఇటు ఒకటి, మళ్ళీ ఇటు ఒకటి, ఇలాగా.
ఈ విధంగా ఈ దీనికైతే ఇలాగా మొక్కలాగా ఔషధం మొక్కలాగా కట్టుకుంటూ వెళ్ళిపోదామండి. చూడండి, ఈ విధంగా అయితే కట్టుకోవాలి. దారాన్ని ఇలాగ చూసి ఇటు ఒక కొమ్మకి ఇటు ఒక కొమ్మ కలిపి ఈ మూడు కొమ్మల్ని ఈ విధంగా అయితే కట్టేసి చుట్టేద్దామండి. ఈత ఈ విధంగా చుట్టుకుంటూ ఈ విధంగా అయితే కొండని చుడదామండి.
పర్ఫార్మెన్స్ ఇది క్లినికల్ పర్ఫార్మెన్స్. కానీ దానికి ఎస్ఆర్హెచ్ కూడా చాలా హెల్ప్ చేసింది. ఆర్డినరీ బ్యాటింగ్ ఆడారు. షాట్ సెలెక్షన్ కానీ ఏదైనా కానీ చాలా ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి
ఇలా ఈ విధంగా చుట్టుకుంటూ పెట్టుకోవాలండి. ఇట్లాగా
ఎప్పుడు కూడా లైఫ్ లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బేసిక్సే మనల్ని ఎప్పుడు కూడా ఒక మంచి సక్సెస్ఫుల్ స్టేజ్ తీసుకెళ్తాయి. సో ఆ కండిషన్స్ లో ఏది బేసిక్స్ అనేది మనం
చూసారా, సంజీవని ఆకులు ఒత్తులు ఎలాగో ఈ విధంగా అయితే చుట్టుకొని ఈ మధ్యలో కమలం ఒత్తి చేసి ఆ కమలం ఒత్తిని ఇలా పెట్టుకోవాలండి. లేదంటే ఆ కమలం ఒత్తిని ఇలా పెట్టి ఈ సంజీవని మొక్కని ఇలాగా చుట్టుకోవాలి. ఇది సంజీవని మొక్క అన్నమాట. అర్థమైందండి? ఈ విధంగా ఒక కమలం ఒత్తించేసి ఆ కమలం ఒత్తి చుట్టూ ఒక సంజీవని పర్వతానికి ఉన్నట్టుగా చుట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి.
బ్యాటింగ్ లో ఏదైతే డెసిషన్స్ తీసుకున్నారో షాట్ సెలెక్షన్ లో ఈ వికెట్ పైన అలాంటి షాట్స్ కుదరవు. అందరూ కూడా బ్యాట్ పారేసి అవుట్ అయ్యారు. ఒక్క అభిషేక్ శర్మ తప్పితే మిగతా అన్ని కూడా బ్యాట్ షాట్స్ కొద్దిగా టైం తీసుకుని ఆడాల్సింది. మంచి ఎక్స్పీరియన్స్ క్రికెటర్స్ ప్లేయర్స్ కూడా తప్పులు చేశారు ఈరోజు.
ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి సంజీవని ఒత్తి. ఇప్పుడు ఇలా పెట్టుకుని ఈ పైన కర్పూరం వేసి నూనెలో తడిపేసుకుని ఈ విధంగా అయితే వెలిగించుకోవాలండి. చూసారండి, ఈ సంజీవిని మొక్క సంజీవిని ఒత్తి ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ మూడు, ఇక్కడ మూడు, ఇటు మూడు, తొమ్మిది. ఈ తొమ్మిది ఒత్తుల్ని ఒక పర్వతంలాగా మనం కమలం ఒత్తిని రెడీ చేసి ఆ పర్వతానికి ఈ విధంగా అయితే ఆకులున్న సంజీవిని మొక్కని ఈ విధంగా అమర్చామండి. మనం అమర్చేసి ఇక్కడ ఒత్తి మీద కర్పూరం వేసి చక్కగా ఆవునేతిలో తడుపుకొని ఈ విధంగా వెలిగించి స్వామివారికి సంజీవిని పర్వతం మొక్క ఒత్తి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి ఇట్లాగా హారతిస్తూ హనుమాన్ చాలీసాని చదువుకుందామండి. నూట ఎనిమిది సార్లు. ఇవి మొత్తం కలిపి మూడు వందల అరవై ఐదు ఒత్తులండి. ఈ విధంగా అయితే రెడీ చేసుకుని మీరు కూడా స్వామివారి కృపకు పాత్రులు కండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం అంటూ రాముల వారిని ప్రార్థన చేసుకుంటూ హనుమంతుని హనుమాన్ జయంతిని బాగా జరుపుకుందామండి. జై జై శ్రీమన్నారాయణ, జై హనుమాన్. Thanks for watching అండి.